మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన దేవాలయం రాయచోటిలో వెలిసిన తోపుగంగమ్మ Sri Vijaya chamundeshwari devi క్షేత్రాన్ని రక్షిస్తున్న కాలభైరవ స్వామి ఆవిర్భావం ఎలా జరిగింది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కాలభైరవ శివుడే తన శక్తితో సృష్టించిన విలయంగా కాలభైరవుడు అని చెబుతారు. కాలాన్ని నియంత్రించే శక్తిగా కాలభైరవుడికి పేరు. టైం బాగలేనప్పుడు ఆ టైంని అనుకూలంగా మార్చుకునేందుకు ఇప్పటికీ కాలభైరవుడిని ఆరాధిస్తారు. పరమేశ్వరుని సంపూర్ణ అవతారంగా శివపురాణంలో స్పష్టంగా ఉంది. అంత శక్తివంతమైన అవతారమే కాలభైరవుడు. విష్ణువుకి ఎన్నో అవతారాలు ఉన్నాయి. మరి ఆ శివుడికి కూడా అవతారాలు ఉన్నాయి. శివుడి అంశతోనే కాలశక్తిగా ఆవిర్భవించిన అవతారమే కాలభైరవుడు. బ్రహ్మ విష్ణు శక్తులకు ఆవహించిన అజ్ఞానాన్ని తొలగించడానికి
రుద్రుడి భురుటిలో నుంచి మహాశక్తివంతమైన కాలభైరవుడు పుట్టాడని పురాణాలు చెబుతున్నాయి. దుష్ట శిక్షకుడిగా, గ్రహపీడలను తొలగించే దేవుడిగా ఆయన పూజలు అందుకుంటున్నారు. సాక్షాత్ శివుడే కొలువైన ఆ వారణాసికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. కాలభైరవుడు అనుమతి లేకుండా కాశీ క్షేత్రాన్ని దర్శించలేము. కాలభైరవుడు సంతృప్తి చెందకపోతే ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని పూజలు చేసినా కాశీకి వెళ్ళలేము. భై అంటే శబ్దం, కాల అంటే కాలం. కాలానికి శబ్ద రూపం కాలభైరవం. అందుకే కాలాన్ని ఒక రూపంలో చూడాలంటే కాలభైరవుడిని ఆరాధించాలి. అందువల్ల కాలమునకు అనుకూలంగా మారేలా ఆ శక్తి చేస్తుంది. ముందు చెప్పినట్టు కాలభైరవుడిని దర్శించుకోవాలి అనే ధ్యాసే మనకు రాదట. ఎన్నో ఆలయాల్లో కాలభైరవ క్షేత్రాలు ఉంటాయి. కానీ చాలామంది అటు వెళ్ళనే వెళ్ళరు. లోపలికి వెళ్ళాలన్న ఆలోచనే రాదు. అందుకు కారణం కాలమే ఒక మాయ. మనం ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది. ఇదంతా కాలమాయ. ఒకచోట క్షణం కూడా నిలవని కాలంతోనే మన ఆలోచనలు ఉంటాయి. అందుకే కాలభైరవుడి ఆలయం ఎదురుగా ఉన్నా కూడా మన ధ్యాస అటువైపు వెళ్ళనే వెళ్ళదు.
అదే కాలభైరవుడిని ధ్యానిస్తే అదే కాలం మనకు అనుకూలంగా మారుతుంది. ఇది కాలభైరవుని తంత్రం. శివారాధన చేశాక కాలభైరవ దర్శనం చేసుకుంటే మాయను తొలగించి, గ్రహ దోషాలను తొలగించి కాలాన్ని మనకు తగ్గట్టు మార్చే శక్తి కాలభైరవునికి ఉంటుందంటారు పెద్దలు. కాలభైరవ ఉపాసన అతి ప్రాచీనమైనది. దేశంలో అతి ప్రాచీన ఆలయాలలో కాశీ, ఉజ్జయిని క్షేత్రాలలో ఉన్నాయి. ఉజ్జయినిలో కాలభైరవుని ఆలయం ఒక టైం మిషన్ అంటారు. విక్రమాదిత్య పరిపాలిస్తున్న కాలంలో కాలభైరవ అనుగ్రహం ఆ చక్రవర్తి మీద ఉండేదట. ఆ కథ తెలుసుకునే ముందు కాలభైరవుడు ఎలా జన్మించాడో తెలుసుకుందాం. శివపురాణంలో కాలభైరవుని గురించి ఉంటుంది. ఒకసారి మహర్షులకు తత్వాన్ని అర్థం చేసుకోవాలన్న ఆశ కలిగింది.
ఈశ్వర
ఎవరు చెబుతారా అని ఆలోచించారు మహర్షులు. అప్పుడు బ్రహ్మలోకానికి వెళ్ళారు. నిజానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మధ్య పోటీ ఏమిటి? అదంతా ఒకరికొకరు కావాలని సృష్టించుకున్న మాయాశక్తి. అలా పరమేశ్వరుడు బ్రహ్మలోకాన్ని మాయలో ముంచాడు. అప్పుడు బ్రహ్మ సృష్టికర్తను నేనే కాబట్టి ఈ సృష్టి స్థితి లయ అన్నీ నేనే అన్నాడు.
అది విన్న విష్ణు నాభి అంటే విశ్వం మధ్యలో నుంచి వచ్చిన లోకం బ్రహ్మలోకం. బ్రహ్మ అనే మాటలు విన్న విష్ణువు నువ్వు వచ్చిందే నా నుంచి, ఈ సృష్టి స్థితి లయలకు కారణభూతాలైన నేనే అన్నాడు. విష్ణు ఇక్కడ బ్రహ్మ విష్ణు ఇలా గొడవ పడతారా అని అనిపించవచ్చు. మనకు సజావుగా అర్థం కావడం కోసం చెప్పిన కథ. ఆకాశంలో మనకు కనిపించేదే సృష్టి అనుకుంటాం. కాదు, ఆ సృష్టికి కూడా ఒక మూలం ఉంది. అతనే విష్ణువు. అది చెప్పేందుకు ఇలాంటి కథలు మన పురాణాలలో చాలా ఉన్నాయి. విష్ణు సృష్టికి తండ్రి నిజమే, బ్రహ్మ సృష్టికర్త అది నిజమే. కానీ లయం చేసేది అంటే విశ్వాన్ని అదుపులో ఉంచేది శివశక్తి. అదే విషయం వేదాలలో ఉంటుంది. అప్పుడే లయకారకుడైన శివుడు విష్ణు బ్రహ్మ ముందు ప్రత్యక్షమయ్యారు. శివుణ్ణి చూసి బ్రహ్మ వెటకారంగా నవ్వాడు. తలుచుకుంటే బ్రహ్మాండాన్ని కూడా మాయం చేయగల శివశక్తి. అలాంటి శివుడికి బ్రహ్మ మీద కోపం
వచ్చింది. రుద్రుడి భృకుటి ముడిపడింది. ఆ భృకుటి నుంచి కాలభైరవ అనే అవతారం బయటకు వచ్చింది. అతనే కాలభైరవుడు. అతను భయంకరంగా ఉన్నాడు. కాలం భయంకరంగా ఉంటుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో ప్రతి క్షణం మనం కూడా భయపడుతూ ఉంటాము. అదే కాల మహిమ. రవం అంటే అరుపు, భై అంటే భయంకరంగా అరుస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన కాలభైరవుడు అయ్యాడు. తాను నివసించే కాశీనగరాన్ని అధిపతి చేశాడు శివుడు. ఆ శివుని ఆజ్ఞతో తన వేలిగోటితో బ్రహ్మ ఐదో తలను ఖండించాడు. అప్పటి నుంచి బ్రహ్మకు నాలుగు తలలు.
అతుక్కుపోయిన ఆ తలే కాశీనగరంలో ఊడిపడింది.
కాలభైరవుడు చేతికి
అప్పటి నుంచి ఆ ప్రాంతాన్ని బ్రహ్మ కపాలం అని పిలుస్తారు. అప్పటి నుంచి బ్రహ్మకు చతుర్ముఖ బ్రహ్మ అని కూడా పిలుస్తారు. అయితే బ్రహ్మదేవుడు బ్రాహ్మణుడు కావటం వల్ల, బ్రాహ్మణుడైన బ్రహ్మను చంపడం వల్ల శివునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. బ్రాహ్మణుడు చంపిన పాపానికి తన చేతికి అతుకుర్రెతో పన్నెండు సంవత్సరాల పాటు ఎక్కడ కూడా కపాలం అతని చేతి నుండి విడిపోదు.
ఉన్న
బ్రహ్మహత్యా పాతకాన్ని తొలగించడం కోసం బ్రహ్మ కపాలంతో సహా క్షేత్ర పర్యటన ప్రారంభిస్తాడు.
తనకంటుకున్న పాతకం విడిపోదు.
ఎన్ని క్షేత్రాలు పర్యటించినా సరే మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆయన్ని ప్రాధేయపడతాడు.
చివరికి మహా
అప్పుడు శ్రీ మహావిష్ణువు, కాలభైరవ, నీవు శివుడు పుత్రుడువు కనుక శివుడితో సమానం. బ్రహ్మదేవుని గర్వం అణిచివేయడానికి జన్మించిన వాడివి నీవు. అందుకే ఎన్ని క్షేత్రాలు తిరిగినా ఏమీ ఉపయోగం ఉండదు.
నీవు కాశీక్షేత్రానికి వెళ్ళు. ఆ క్షేత్రంలో అడుగుపెట్టిన వెంటనే నీ బ్రహ్మహత్యా పాతకం భస్మం అవుతుంది అని మహావిష్ణువు సలహా ఇస్తాడు. అప్పుడు కాలభైరవుడు కాశీకి చేరుకున్న వెంటనే అతని చేతి నుండి బ్రహ్మతల వేరవుతుంది. అలా ఆ కపాలం నేల మీద పడిన స్థలమే కపాల మోక్ష తీర్థం అంటారు. అదే స్థలంలో కాలభైరవ మందిరం నిర్మించటం జరిగింది. కాశీలో కొలువు తీరిన కాలభైరవుడు కాశీక్షేత్రాన్ని పరిపాలించసాగాడు. కాలభైరవుడు భూమి మీద అవతరించిన రోజును కాలభైరవ అష్టమిగా జరుపుకుంటాం.
ఓం శ్రీ కాలభైరవాయ నమః. హర్ హర్ మహాదేవ్.